పరువు హత్యలు, పరువు కోసం హత్యలు telangana లో కూడా పరువు హత్యలు మొదలయ్యాయి. దేశంలో రాజస్థాన్లోనూ, ఉత్తరప్రదేశ్లోనూ, మధ్యప్రదేశ్లోనూ పరువు హత్యలను చూస్తూ ఉండేవాళ్ళం. అప్పుడప్పుడు వాటి ఆధారంగా నిర్మాణమైన సినిమాలనే హిందీలో చూస్తూ ఉండేవాళ్ళం. కానీ పరువు హత్యలు telangana లోకి ప్రవేశించాయి. ఎన్నడూ telangana లో ఇలాంటి సంస్కృతి లేదు. మొదటిసారి మనందరినీ ఆశ్చర్యానికి గురి చేసిన పరువు హత్య రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన పరువు హత్య మిర్యాలగూడ ప్రణయ్ హత్య. ప్రణయ్ అనే ఒక అబ్బాయి, మాలకులానికి చెందిన ప్రణయ్, మిర్యాలగూడ పట్టణంలో ఉన్న ఒక వ్యాపారస్తుడి బిడ్డ, వైశ్యుడైన వ్యాపారస్తుడి బిడ్డ పెళ్లి చేసుకున్నందుకు, ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు ఆ అమ్మాయి తండ్రి ప్రణయ్ని నడి రోడ్డు మీద నరికి చంపించాడు. ఆ తర్వాత మంతినిలో మధుకర్ అనే ఒక పిల్లవాడిని, ఒక దళిత యువకుణ్ణి ప్రేమించినందుకు ఆ అబ్బాయిని చంపేసి చెరువు కట్ట మీద పడేశారు. ఇలా గత పది సంవత్సరాల నుంచి పరువు హత్యల క్రమం telangana నేల మీద పెరిగిపోయి, పోరాడే నేల, ఎదుటివాడి కోసం ప్రాణాన్నిచ్చే నేల, న్యాయం కోసం నిలబడే నేల, నైజాం సర్కారోణ్ణి పైజాం ఊడేటట్లు తరిమిన నేల, గొప్ప పోరాట సంస్కృతి ఉన్న చోట ఇప్పుడు ఒక మనిషిని మరో మనిషి ప్రేమించినందుకు చంపటం అనే ఈ సంస్కృతి ప్రవేశించడానికి కారణాలు ఏమి ఉంటాయి? నిన్నటికి నిన్న సూర్యాపేట పట్టణంలో కృష్ణ అనే ఒక దళిత యువకుడు ఒక గౌడ కులస్తురాలను ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు, ఆ ప్రేమించి పెళ్లి చేసుకుని వాళ్ళిద్దరూ ఒకటిగా ఉంటున్నందుకు అది నచ్చని అమ్మాయి కుటుంబ సభ్యులు చంపేశారు. అంటే ఈ దేశంలో కులము అనేది ఎంత ప్రధాన పాత్ర వహిస్తుందో గమనించండి. ఇద్దరు మనుషులు కలవడానికి, కలిసి జీవించడానికి ప్రేమనే పునాదిగా ఉండాలి. ప్రేమనే మనుషుల్ని మనసుల్ని కలపాలి. ప్రేమ లేని బంధం సుదీర్ఘకాలం నిలబడుతుందా? కనుక ప్రేమించడమే నేరమైన చోట పరువు హత్యలు పెరిగిపోయాయి. ఒకవైపేమో చదువులు పెరిగాయి, సాంకేతిక పరిజ్ఞానం పెరిగింది, డబ్బును విలాసవంతంగా విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం పెరిగింది. మరోవైపు పరువు హత్యలు కూడా అదే స్థాయిలో పెరుగుతూ ఉన్నాయి. నిజానికి రెండింటి మధ్య ఎంత కాంట్రాస్ట్ ఉందో చూడండి.
చదువు పెరిగినప్పుడు, సాంకేతిక పరిజ్ఞానం పెరిగినప్పుడు సమాజం ఒక స్థాయి నుంచి మరో స్థాయికి వెళ్ళాలి. కానీ భారతదేశంలో మాత్రం మన సమాజం ఎన్ని మార్పులు వచ్చినా, సమాజంలో ఎన్ని కొత్త కొత్త వస్తువులు ప్రవేశించినా, టెక్నాలజీ వచ్చినా మన సమాజపు విలువ మాత్రం ఎక్కడుందంటే ప్రాచీన సమాజానికి సంబంధించిన అవశేషాలు మనల్ని వెంటాడుతున్నాయి. ఈ ప్రాచీన సమాజానికి సంబంధించిన అవశేషమే పరువు హత్య అనేది. అందుకే ఈ సమాజమా ఆలోచించండి, పరువు అంటే ఏమిటి, గౌరవం అనేది ఎక్కడి నుంచి వచ్చింది? గౌరవము, మర్యాద, పరువు అనేది మనం ఏర్పాటు చేసుకున్న విలువలో భాగంగా ఉండాలి, మనం జీవించే విలువలో భాగంగా ఉండాలి. ఎదుటి మనిషికి సహాయపడటం ఒక విలువ, ఎదుటి మనిషి బాధలో భాగం కావడం ఒక విలువ, అన్యాయాన్ని ప్రతిఘటించడం ఒక విలువ, న్యాయం కోసం ప్రాణత్యాగం చేయటం ఒక విలువ. ఈ విలువ ఒక పరువుగా ఉండాలి తప్ప, ఇలాంటి విలువ ఒక ప్రతిష్టగా ఉండాలి తప్ప, కడుపులో పుట్టిన బిడ్డను వేరే కులం వాళ్ళు పెళ్లి చేసుకున్నారని బిడ్డలను చంపటం, పెళ్లి చేసుకున్న వాళ్ళని చంపటం అనే ఈ సంస్కృతికి ఈ సమాజం దూరం కాకపోతే ఇంకా ఈ ప్రపంచ దేశాలతో భారతదేశం పోటీపడాలని అంటూ ఉన్నారు కదా, ఎలా పోటీ పడుతుంది? చేతబడి చేశారనే నెపం మీద పళ్ళు ఊడగొడతారు, చెట్టు గట్టేసి కొడుతూ ఉంటారు, చెప్పులతో కొడుతూ ఉంటారు. హైదరాబాద్కు కూతవేటు దూరంలో జరుగుతూ ఉంటుంది. కులం పేరు మీద బహిష్కరిస్తూ ఉంటారు. మహానగరం, ఈ మహానగరానికి అతి సమీపంలో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మన సమాజపు అవలక్షణాలే. సమాజములో కాస్ట్లీ వస్తువులు రావటం, కాస్ట్లీ కారులు రావటం కాదు, మన ఆలోచన విధానంలో పరిపక్వత రావాలి, ఆలోచన విధానంలో సంపూర్ణత చేకూరాలి. అప్పుడే ఈ సమాజంలో మనం కోరుకున్న మార్పు జరుగుతుంది. యువతరమా, ఒక్కసారి ఆలోచించండి. ప్రేమించడం తప్పు కాదు, పెళ్లి చేసుకోవడం అంతకంటే తప్పు కాదు, కలిసి జీవించటం ఏమాత్రం తప్పు కాదు. అయితే ఆ కలిసి జీవించే క్రమంలో ఒక మనిషి మీద ద్వేషం పెంచుకోవడం తప్పు, ఒక మనిషిని చంపడం తప్పు. వెంటనే ఇలాంటి ఒక మనిషిని చంపిన తర్వాత మీరు ప్రశాంతంగా ఉండగలుగుతారా? మారుతిరావు ప్రణయ్ని చంపిన మారుతిరావు ఉన్నాడా? జైలుకు వెళ్ళాడు, బయటికి వచ్చాడు, ప్రశాంతంగా ఉండగలిగాడా? ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు. ఇవాళ సూర్యాపేటలో కృష్ణను చంపినటువంటి అవతలి వైపు వాళ్ళు ప్రశాంతంగా ఉండగలుగుతారా? జైలుకు వెళతారు, కుటుంబం రోడ్డున పడుతుంది, జీవితం ధ్వంసం అవుతుంది. ఎందుకు? తెలిసి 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 మీకు మీరు ప్రమాదాలని కొని తెచ్చుకోవటం. ఇద్దరు మనుషులు సంతోషంగా జీవిస్తున్నారా లేదా అనేది ముఖ్యం తప్ప ఆ మనుషుల వెనుక ఉండే కులం, ఆ మనుషుల వెనుక ఉండే డబ్బు, ఇవి అప్రధానంగా ఉండాలని అట్లా ఈనాటి తరం, యువతరం ఆలోచించాలని కోరుకుంటున్నాను.